2019లో వచ్చిన యాత్ర సినిమాకు సీక్వెల్గా యాత్ర 2 చిత్రం రానుంది. మహి వి రాఘవ్ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమాలో వైఎస్ రాజశేఖర రెడ్డి పాత్రలో మలయాళ నటుడు మమ్మూటి నటిస్తున్నాడు. ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి పాత్రలో కోలీవుడ్ యాక్టర్ జీవ నటిస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి మోషన్ పోస్టర్తో పాటు టీజర్ను ఇప్పటికే విడుదల చేశారు. ఇది ప్రేక్షకులని విపరీతంగా ఆకట్టుకుంది. ఏపీ దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి నిజ జీవితంలో చోటు చేసుకున్న ఘటనల ఆధారంగా వస్తున్నదే ఈ యాత్ర 2 చిత్రం. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా నుంచి మేకర్స్ మ్యూజికల్ అప్డేట్ ఇచ్చారు. ఈ మూవీ నుంచి చూడు నాన్న లిరికల్ వీడియో సాంగ్ను మేకర్స్ విడుదల చేశారు. జగన్ చేపట్టిన ఓదార్పు యాత్ర నేపథ్యంలో ఈ పాట ఉండగా ఫుల్ ఎమోషనల్గా ఈ పాట సాగింది. భాస్కర భట్ల ఈ పాటకు సాహిత్యం అందించగా సంతోష్ నారాయణ్ సంగీతాన్ని సమకూర్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయాలు, కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్ బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టడం, జగన్ జైలుకు వెళ్లడం, ఇలా ప్రతిదీ 2009 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయాల చుట్టూ ఈ సినిమా సాగనుంది. ఈ పొలిటికల్ థ్రిల్లర్ సినిమాను 3 Autumn Leaves, V Celluloid, Shiva Meka సంయుక్తంగా నిర్మిస్తున్న యాత్ర 2 షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాను 2024 ఫిబ్రవరి 8న ప్రేక్షకుల ముందుకి తీసుకురానున్నట్లు చిత్ర యూనిట్ తెలిపారు.